Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. శ్రావణ మాసంలో వచ్చే ఆదివారాలు సూర్యుడిని ఎలా పూజిస్తే ప్రమోషన్లు తొందరగా వస్తాయో, రాజకీయాల్లో మంచి పలుకుబడి పెరుగుతుందో, వ్యవసాయంలో బాగా రాణించవచ్చో, తండ్రి వైపు నుంచి ఆస్తిపాస్తులు తొందరగా సంక్రమించడానికి సూర్యుడిని ఎలా పూజించాలో, శ్రావణ మాసంలో సూర్యుడిని ఎలా పూజిస్తే ఆరోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సంవత్సరంలో వచ్చే 12 నెలల్లో ఒక్కొక్క నెలలో సూర్యుడికి ఒక్కో పేరు ఉంటుంది. ఒక్కొక్క నెలలో కొన్ని ప్రత్యేకమైన సంఖ్య కలిగిన కిరణాలు భూమి మీదకు ప్రసరింపజేస్తూ ఉంటాడు. ఒక్కొక్క నెలలో మానవాళికి ఉన్న ఒక్కొక్క సమస్యను పోగొడుతూ ఉంటాడు. శ్రావణ మాసంలో సూర్యుడికి ఉన్న పేరు ఇంద్రుడు. సూర్యుడు పంపించే కిరణాల సంఖ్య 7000. సూర్యుడు ఏ సమస్య పోగొడతాడంటే మానవ శరీరంలో కదలికలకు సంబంధించిన సమస్యలు పోగొడతాడు. అంటే మానవ శరీరంలో చేతన అచేతన శక్తులకి సూర్యుడు శ్రావణ మాసంలో అధిపతిగా ఉన్నాడు. అంటే కదలటం, కదలలేకపోవటం, వీటికి సంబంధించి శరీరంలో సూర్యుడు శ్రావణ మాసంలో అధిపతిగా ఉంటాడు. కాబట్టి శరీరంలో అవయవాలు బాగా చైతన్యవంతం చేసుకోవటానికి, శరీరంలో అవయవాలన్నీ చక్కగా పనిచేయటానికి కూడా శ్రావణ మాసంలో సూర్యుడిని పూజించాలి. సూర్యుడిని శ్రావణ మాసంలో వచ్చే ఆదివారాలు ఎలా పూజించాలంటే, చాలామందికి సూర్యుడి ఫోటో ఉండదు. మరి పూజ ఎలా చేస్తారు? మీరు స్నానం చేశాక పూజ గదిలో ఒక తమలపాకు ఉంచండి. ఆ తమలపాకు మీద తడి గంధంతో కానీ తడి ఎర్ర చందనంతో కానీ గుండ్రంగా ఒక రూపు గీయండి. తమలపాకు మీద గుండ్రంగా ఒక రూపు తడి గంధంతో కానీ ఎర్ర చందనంతో కానీ గీయాలి. దాన్ని సూర్యుడి స్వరూపంగా భావించుకోవాలి. ఆ రూపుకి అక్షింతలు వేస్తూ ఎర్రటి పుష్పాలు వేస్తూ ఒక మంత్రం చదువుకోవాలి. ఆ మంత్రం ఏంటంటే ఓం ఇంద్రాయ నమః. ఇదే మంత్రం. ఎందుకంటే శ్రావణ మాసంలో ఇంద్రుడు అనే పేరుతో ఉంటాడు కాబట్టి ఓం ఇంద్రాయ నమః 21 సార్లు ఆ మంత్రం చదవాలి. ఆ తర్వాత హారతిచ్చి నైవేద్యం ఏం సమర్పించాలంటే గోధుమ పిండితో తయారు చేయబడిన పదార్థాలు లేదా గోధుమ రవ్వతో తయారు చేయబడిన పదార్థాలు, వీటితో పాటుగా పేలాల పిండి కూడా సూర్యుడికి నైవేద్యంగా సమర్పించాలి. ఇలా చేస్తే శ్రావణ మాసంలో సూర్యుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే సూర్యుడి రథాన్ని కాలపురుషుడు ఒక్కొక్క నెలలో ఒక్కొక్క పేరు కలిగిన సర్పం రూపంలో లాగుతూ ఉంటాడు. శ్రావణ మాసంలో సూర్యుడి రథాన్ని కాలపురుషుడు ఏలాపుత్ర అనే పేరు కలిగిన సర్పం రూపంలో లాగుతూ ఉంటాడు. అందువల్ల ఈ మాసంలో సూర్యుడిని పూజించేటప్పుడు ఓం ఏలాపుత్ర నాగాయ నమః అనే మంత్రాన్ని కూడా తప్పకుండా చదువుకోవాలి. కాబట్టి sravana adivaram సూర్యుడి పూజ సులభంగా ఎలా చేసుకోవాలంటే ఒక తమలపాకు తీసుకోవటం, దాని మీద తడి గంధంతో కానీ తడి ఎర్రచందనంతో కానీ గుండ్రంగా గీయటం, ఆ రూపును సాక్షాత్తు సూర్యుడిగా భావించుకోవటం, ఎర్ర పుష్పాలతో కుంకుమ కలిపిన అక్షింతలతో పూజ చేస్తూ సూర్యుడి నామాలు చదువుకోవటం చేయాలి. ఇలా చేస్తే సూర్య భగవానుడి సంపూర్ణమైన అనుగ్రహం వల్ల సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. ప్రమోషన్లు తొందరగా వస్తే అనారోగ్య సమస్యల నుంచి కూడా సులభంగా బయటపడవచ్చు. Machiraju Bhakti channel ప్రేక్షకులందరూ కూడా శ్రావణ మాసం సందర్భంగా లక్ష్మీదేవికి సంబంధించిన పూజలు, గౌరీదేవికి సంబంధించిన పూజలు, శివుడికి సంబంధించిన పూజలు, విష్ణుమూర్తికి సంబంధించిన పూజలు చేసుకొని శివకేశవుల అనుగ్రహానికి, లక్ష్మీదేవి గౌరీదేవి అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావాలి. అలాగే ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా ఆచరించాల్సిన విధి విధానాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ దైనందిన జీవితంలో ఎదురయ్యే ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాల కోసం అన్వేషిస్తున్నారా? అయితే మా machiraju bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. Machiraju Bhakti channel ప్రేక్షకులందరికీ శ్రావణ మాసం సందర్భంగా శ్రీ మహాలక్ష్మీదేవి సంపూర్ణమైన కరుణా కటాక్ష వీక్షణాలు కలగాలని, ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు సిద్ధించాలని కోరుకుంటూ సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.